తెలంగాణలో కామ్రేడ్లు కాంగ్రెస్ మధ్య సీట్ల సర్దుబాటు ఉంటుందా? లేదంటే మిత్రధర్మంలో భాగంగా ఎవరో ఒకరు సర్దుకుని పనిచేయడమే ఫైనలా? కమ్యూనిస్టుల సీట్ల డిమాండ్పై కాంగ్రెస్ అధిష్టానం ఏం చేయబోతోంది? ఇంతకీ ఆ మైత్రి ఎటు దారితీస్తుంది?
తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐలు పొత్తు పెట్టుకున్నాయి. సిపిఎం మాత్రం ఒంటరిగా పోటీ చేసింది. ఆఖరి నిమిషం వరకు సీట్ల కేటాయింపులో పీఠముడి కొనసాగడంతో సిపిఎం కలిసి రాకుండా పోయింది. అయితే సిపిఐ మాత్రం కాంగ్రెస్తో పొత్తు కారణంగా లాభపడింది. పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి సిపిఎం, సిపిఐ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే సిపిఐతో మైత్రి కొనసాగుతూ ఉండడంతో ఎంపీ టికెట్ని ఆశిస్తోంది సిపిఐ. ఎట్టి పరిస్థితుల్లోనూ తమకు స్థానం కావాలని కాంగ్రెస్ పై ఒత్తిడి పెంచుతోంది. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఒక సీటును సిపిఐ డిమాండ్ చేస్తోంది. జాతీయ స్థాయిలో కూటమిలో కామ్రేడ్స్ కీలకంగా ఉండడంతో తెలంగాణ నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం కోరుకుంటోంది సిపిఐ. ఐదు నియోజకవర్గాల్లో బలంగా ఉన్నామంటూ తన బలాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
వరంగల్, ఖమ్మం ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒకటి ఇవ్వాలని పోరు పెడుతోంది సిపిఐ. సిపిఐ డిమాండ్ చేయడాన్ని కాంగ్రెస్ తప్పుపట్టడం లేదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సిపిఐకి టికెట్ ఇచ్చే అవకాశాలు తక్కువ. సిపిఎం కూడా కాంగ్రెస్ తో పొత్తు కోరుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి దూరంగా ఉన్న సిపిఎం పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు కోరుకోవడంపై కూడా చర్చ జరుగుతోంది. అప్పుడు కలిసిరాని సిపిఎం ఇప్పుడెందుకు చేయి చాస్తోందని కాంగ్రెస్ కేడర్లో మాటలు వినిపిస్తున్నాయి. జాతీయ నిర్ణయం మేరకు ఇండియా కూటమిలో సిపిఎం కూడా కొనసాగుతోంది. కాబట్టి సిపిఎం కూడా టికెట్ ఆశిస్తోంది అనేవారు ఉన్నారు. ఖమ్మంపై ఆశలు పెట్టుకుంది సిపిఎం. కానీ అసెంబ్లీ ఎన్నికల్లోనే కలిసి పనిచేసిన సిపిఐకి సీట్ ఇవ్వడానికి ఎంతో ఆలోచిస్తోంది ఖద్దరు పార్టీ. అలాంటిది సిపిఎంకు సీటు కేటాయించడం అనుమానమే. అయితే దేశవ్యాప్తంగా ఉన్న కూటమిలో భాగంగా మిత్రపక్షాలు, వామపక్ష పార్టీలు కాంగ్రెస్తో కొనసాగుతున్నాయి. జాతీయ నాయకత్వంతో లెఫ్ట్ నేతలు సంప్రదింపులు చేయడం మంచిదనే ఆలోచనతో కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లాలో భువనగిరి సీటుపై కూడా సిపిఐ చర్చలు చేస్తోంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ సిపిఐకి టికెట్ ఇచ్చే పరిస్థితి కనపడడం లేదు. అయితే రాజకీయంగా మరికొన్ని అవకాశాలను కాంగ్రెస్ ముందు పెట్టాలనే ఆలోచనతో సిపిఐ ఉన్నట్టు కనపడుతోంది. ఇప్పటి వరకు మీడియాలో మాత్రమే సిపిఐ నేతలు టికెట్ల ప్రస్తావన చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకత్వంతో సంప్రదింపులు చేసేది ఎవరు, కాంగ్రెస్ నాయకత్వం ఏముంటుంది అనేది ఇప్పటి వరకు జరగలేదు. కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం మాత్రం హైకమాండ్తో చర్చలు జరపాలంటోంది. సీట్ల ప్రకటన వేగవంతంగా చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. కానీ కమ్యూనిస్టులతో పొత్తు, సీట్ల సర్దుబాటుపై ఇప్పటి వరకు చర్చలు జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టులకు ఎంపీ సీట్లు దక్కుతాయా, లేదంటే అన్ని సీట్లలో కాంగ్రెసే పోటీ చేస్తుందా అన్నది ఉత్కంఠగా మారింది.